అప్పుడు అది డీజిల్ కమాండర్
సిరిసిల్ల ప్రజలకు, మీడియా మిత్రులకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సిరిసిల్ల నియోజకవర్గ ప్రాంత నాయకులందరూ కూడా బీసీ రాజ్యాధికార సమితి తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ మీడియా సమావేశానికి మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానించడానికి ఒక బలమైన కారణం ఉన్నది. ఏదైతే రాష్ట్రంలో land mafia, sand mafia, liquor మాఫియాతో పాటు నకిలీ చేనేత వస్త్రాల మాఫియా కూడా కొనసాగుతుంది. మరి ఈ రాష్ట్రంలో చేనేత జౌళి శాఖకు సంబంధించినటువంటి మంత్రి గారు ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి మరి మేము ఏదైతే ఆరోపిస్తున్నటువంటి దానికి నైతిక బాధ్యత వహిస్తూ మంత్రి కేటీఆర్ గారు వెంటనే రాజీనామా చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. ఒకవేళ కనుక సచ్చీలుడు అయ్యేది ఉంటే తన నిజాయితీని నిరూపించుకోవాలి. ప్రభుత్వం కూడా ఒక బీసీ మంత్రిని సంవత్సర కాలం క్రితం బర్తరఫ్ చేసింది. మరి బర్తరఫ్ చేసినటువంటి స్థానాన్ని మరొక బీసీ అభ్యర్థిని దాన్ని నింపడానికి, భర్తీ చేయడానికి మాత్రం ప్రభుత్వానికి ఆలోచన రావట్లేదు, చేతులు రావట్లేదు. మరి అకారణంగా బీసీ మంత్రిని మాత్రం బర్తరఫ్ చేస్తారు. ఏదైతే మేము నకిలీ చేనేత వస్త్రాల మాఫియా అని చెప్పేసి మేము చెప్తున్నాం, మా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి. మరి ప్రభుత్వం కనుక చర్చకు వచ్చేదంటే మేము ముందు పెడతాం. ఈ విషయం ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం కాబట్టి ప్రభుత్వం నైతిక బాధ్యత వహిస్తూ ఏదైతే స్థానిక ఎమ్మెల్యేగా ఉన్న కేటీఆర్ ని వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు ఏదైతే జీరో జీఎస్టీ అనేటటువంటి ఉద్యమం దాన్ని మన రాష్ట్రంలో కానీ దేశవ్యాప్తంగా నడిపిస్తున్నటువంటి ఏదైతే ఉందో అది ఈ తెలంగాణ ప్రభుత్వం యొక్క ప్రాయోజిత కార్యక్రమం లాగా మేము భావిస్తాం. ఎందుకంటే జీఎస్టీ 5%లో మన తెలంగాణ 2.5% జీఎస్టీని తను తీసుకుంటా ఉంది. మరి నిజంగానే కనుక తెలంగాణ ప్రభుత్వానికి కమిట్మెంట్ ఉండేది ఉంటే ఆ 2.5%ని మేము తీసుకోము అని చెప్పేసి అని జీఎస్టీ కౌన్సిల్ లోపల ఎందుకు ప్రతిపాదించట్లేదు? మన రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్గం లోపల సిఫారసు చేసి ఆ సిఫారసు కాపీని కేంద్ర ప్రభుత్వానికి ఎందుకు పంపించట్లేదు అని చెప్పేసి అని మేము చాలా స్పష్టంగా మేము అడుగుతున్నాం. మరో విషయం ఏంటంటే ఏవైతే ఈ నకిలీ చేనేత వస్త్రాలు తయారవుతున్నాయో అవి పక్క రాష్ట్రం నుంచి వస్తున్నాయి. ఏదైతే ప్రధానంగా రాయలసీమ నుంచి వెళ్ళి తమిళనాడు నుంచి కూడా మన రాష్ట్రంలోకి ఎంటర్ అవుతున్నాయి. మీరు గమనించండి, పండుగల వేళ ఇంతకు ముందు ప్రభుత్వాలు ఆప్కోలో కొనండి అని చెప్పేసి బస్సుల మీద ప్రకటనలు, పేపర్ మీద ప్రకటనలు వస్తూ ఉండేటి. మరి ఈ రోజు మాత్రం ఆ ప్రకటనలు కరువైనాయి. కేవలం కార్పొరేట్ షాపింగ్ మాల్లలో మాత్రమే కొనేటటువంటి విధంగా ఆ ప్రకటనలు వస్తున్నాయి. మేము ఒకటే చెప్తున్నాం, ఏదైతే ఈ కార్పొరేట్ షాపింగ్ మాల్ ఉన్నాయో ఇది దొరల బినామీల పేరు మీద నడుస్తున్నటువంటి విషయాన్ని కూడా మేము ఇలా ఆరోపిస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఈ పక్క రాష్ట్రం నుంచి వస్తున్నటువంటి నకిలీ చేనేత వస్త్రాలు ఇక్కడ మన రాష్ట్రం లోపల గోల్డ్ రూపంలో రోల్డ్ గోల్డ్ అమ్ముతున్నారు.
చేనేత వస్త్రాల పేరుతోని నకిలీ చేనేత వస్త్రాలని అమ్ముతున్నారు. దానికి సంబంధించిన ప్రొడక్షన్ కూడా మొత్తం పక్క రాష్ట్రాల నుంచి వస్తుంది. మరి మేము స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేను అదే రకంగా ప్రభుత్వాన్ని మేము చాలా స్పష్టంగా అడుగుతున్నాం. ఇక్కడ చేనేత కార్మికులు వాళ్ళు బతుకమ్మ చీరలు చేస్తే వాళ్ళకు వచ్చేది 300 రూపాయలు మాత్రమే. మరి అందులో వాళ్ళకు దొరికేది కనీసానికి 40-50 రూపాయలు మాత్రమే. మరి అయ్యింది అడుగున పెట్టి కాంది కంచంలో పెట్టినట్టు మా నేతన్నలకు ఒక రూపాయి వస్తే మాత్రం మీరు ఓర్చుకోరు, సకాలంలో పేమెంట్ ఇయ్యరు. మరి బయట తయారై మన రాష్ట్రంలోకి వస్తున్నటువంటి చీరను అవి తయారయ్యేటటువంటి ఖర్చు 1500 రూపాయలు. 1500 రూపాయల చీరను 15,000 రూపాయలకు ఈ షాపింగ్ కాంప్లెక్స్ ఉంటున్నాయి. మరి ప్రభుత్వం నిఘా చేస్తుందా? మరి 300 రూపాయలకే మా నేతన్న సిరిసిల్ల నేతన్న ఎందుకు ఆగిపోవాలి? ఆ 1500 రూపాయలు కూడా చీరను కూడా సిరిసిల్లలో తయారు చేసే విధంగా మన దగ్గర ఉన్నటువంటి మగ్గాలను అప్గ్రేడ్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ముందుకు రావట్లేదని మేము చాలా స్పష్టంగా అడుగుతున్నాం. దీంతో పాటు ఇక్కడ చేనేత సహకార సంఘాన్ని మన రాష్ట్రంలో నిర్వీర్యం చేసిండు, బీసీ నాయకత్వాన్ని నిర్వీర్యం చేసిండు, పద్మశాలి నాయకత్వాన్ని కూడా నిర్వీర్యం చేసినటువంటి విషయాన్ని మనం చాలా స్పష్టంగా చూడవచ్చు. మరి ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు కొనసాగినటువంటి 360 చేనేత కార్మికుల, పౌర్ణం కార్మికుల ఆత్మహత్యల గురించి ప్రభుత్వం ఏమైనా స్పందించిందా అంటే ఇంతవరకు స్పందించలేదు. వాళ్ళ కుటుంబాల దగ్గర పోయి పరామర్శించిందా అంటే అది కూడా లేదు. తెలంగాణ వచ్చే క్రమంలో ఇక్కడ సిరిసిల్ల లోపల 50 లక్షల రూపాయల నిధి ఏర్పాటు చేసినటువంటి మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి ఈ రోజు హ్యాండ్లూమ్ పవర్ లూమ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసినా కూడా వాటిలో నిధులు ఎందుకు ఏర్పాటు చేయట్లేదని చెప్పి అడుగుతున్నాం. మీకు ఇక్కడ పవర్ లూమ్ ఏదైతే చేనేత నకిలీ వ్యాపారం జరుగుతుందో అందులో 2% మీరు సెస్ చేసినా కూడా ఈ రాష్ట్ర కోట్ల రూపాయల బడ్జెట్ తయారవుతుంది. మరి ఆ బడ్జెట్ ని మీరు అధికారికంగా తయారు చేసి చనిపోయిన వాళ్ళకి 10 లక్షల రూపాయలు ఇవ్వడానికి మీరు ఎందుకు ముందుకు రావట్లేదని చెప్పి మేము అడుగుతున్నాం. మేము ఇప్పుడు స్పష్టంగా చెప్తున్నాం, మా దందా ఏదైతే మేము చేయాల్సిన వ్యాపారం దొరల చేతిలో గాని అగ్రవర్ణాల చేతి లోపల ఉన్నది. మరి దీనికి ప్రభుత్వం నిర్ణయించుకోదా? మేము మళ్ళీ చెప్తున్నాం, బీసీలు కనుక అధికారంలోకి వచ్చేది ఉంటే ఈ యొక్క నియోజకవర్గం లోపల బీసీలు అధికారం రావాల్సిన అవసరం ఉన్నది. గడిచిన 75 సంవత్సరాల నుంచి ఒక బీసీ అభ్యర్థి కూడా ఇక్కడ ఎమ్మెల్యే కాలేకపోయిందంటే బీసీలు సిరిసిల్ల లోపల రాజకీయాలకు గాని అధికారానికి గాని అంటరాని వాళ్ళ అని చెప్పేసి మేము అడుగుతున్నాం. మరి ఎందుకు కాకూడదు? కాబట్టి నిజంగానే చిత్తశుద్ధి ఉండేది ఉంటే ఈ తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ వెంటనే నెక్స్ట్ ఇక్కడ బీసీ అభ్యర్థిని అందులో ఘనమైన కమ్యూనిటీ, ఘనమైనటువంటి పబ్లిక్ ఉన్నటువంటి జనాభా ఉన్నటువంటి పద్మశాలకు ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి చెప్తున్నాం. ఒకవేళ కనుక ఆ విధంగా బీఆర్ఎస్ పార్టీ కనుక పనిచేయకపోయేది ఉంటే తప్పకుండా బీసీ రాజ్యాధికార సమితి ఆ బాధ్యత తీసుకుంటది. తప్పకుండా ఇక్కడ బీసీ అభ్యర్థిని ఎమ్మెల్యేగా గెలిపించే వరకు కూడా మేము నిద్రపోకుండా ఇక్కడనే పనిచేస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. మరొక విషయం ఏంటంటే, ఏదైతే ఇన్సూరెన్స్ మీరు ఇస్తున్నారో ఆ ఇన్సూరెన్స్ అనేది 60 ఏళ్ల వరకే ఉన్నది. మరి చేనేత వ్యవస్థ లోపల 60 ఏళ్ళు పైబడి పనిచేస్తున్న అనేక మంది ఉన్నారు పవర్ లూమ్ వ్యవస్థలో కూడా. మరి వాళ్ళ సంగతి ఏంది? వాళ్ళ గురించి మీరు ఆలోచించరా? మరి వాళ్ళకి మీరు అవకాశాలు ఇయ్యరా? సో ఈ విషయాలు మేము చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ నెల లోపల 7 ఎమ్మెల్సీలను మన ప్రభుత్వము గవర్నర్ కి సిఫారసు చేసేటువంటి అవకాశం ఉన్నది. మరి మనం చూసేది ఉంటే బీసీలకు అన్ని విధాలుగా కూడా ఈ రాష్ట్రం లోపల అన్యాయం జరుగుతుంది. కార్పొరేషన్లు లేవు, ఫెడరేషన్లు లేవు. సబ్సిడీ రుణాల కోసం అప్లై చేసుకుంటే 5,40,000 మంది అప్లై చేసుకుంటే రుణాలు లేవు. ఇప్పుడు కొత్తగా 26 కులాలను కూడా తీసుకొచ్చి బీసీలలో కలిపి మంది ఎక్కువైతే మంచిగా పలచగైతే అన్నట్టు మా తెలంగాణ బిడ్డలకు, మా బీసీలకు అన్యాయం చేసి పక్క రాష్ట్రం నుండి తీసుకొచ్చి పెడుతుంది. మరి 2017లో ఏదైతే తొలగించినటువంటి కులాలను ఇప్పుడు తీసుకొచ్చి పెట్టడానికి కారణం ఏంది? మరి 2017లో తొలగించిన ఎందుకంటే రాజకీయ ప్రయోజనాల రీత్యా మీరు తెలంగాణలోనే ఉంటారు కాబట్టి, తెలంగాణ వాదులు కాబట్టి. ఈ రోజు టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీగా పరివర్తనం చెందింది కాబట్టి ఆంధ్రాలో ఉన్నటువంటి 27 కులాలను కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మన బిడ్డ యొక్క అవకాశాలను కొల్లగొట్టేటటువంటి ప్రయత్నం చేస్తుంది. మేము చాలా స్పష్టంగా అడుగుతున్నాం, బీసీలు ఈ రాష్ట్రం లోపల బతకాలన్నా వద్దా? బీసీలు ఈ రాష్ట్రం లోపల ఉద్యోగ అవకాశాలు తీసుకోవాలన్నా వద్దా? ప్రైవేట్ యూనివర్సిటీస్ కూడా మీరు కొత్తగా తీసుకొచ్చి అగ్రవర్ణాల చేతిలో పెట్టినటువంటి విషయం చాలా స్పష్టంగా తెలుసు. మరి ఏమనుకోని మనం తెలంగాణ తెచ్చుకున్నాం. మీరు తెలంగాణ ఏర్పాటు చేసుకునే క్రమం లోపల కొండా లక్ష్మణ్ బాపూజీ గారు సామాజిక తెలంగాణ వస్తుందని చెప్పేసి అని అనుకుంటే దొరల తెలంగాణ తీసుకొచ్చి మా ముందు పెట్టిండు. కాబట్టి జనాలు చాలా స్పష్టంగా ఆలోచిస్తున్నారు. జరిగినటువంటి తప్పిదాన్ని పూరించుకోవడం కోసం జనం ఉద్యక్తులవుతున్నారు. తప్పకుండా సామాజిక తెలంగాణ సాధించేటటువంటి క్రమంలో ఈ రోజు బీసీలు, అదే రకంగా బలహీన వర్గాలు, దళితులు కూడా ముందుకు వస్తున్నారు. పరిణామం జరుగుతోంది. ఈ పరిణామ ప్రక్రియలో రాబోయే ఎన్నికల్లో కూడా మీరు కనుక బీసీలకు కనుక పెద్దపీట వేయకపోయేది ఉంటే తప్పకుండా అన్ని రాజకీయ పార్టీలు కూడా పెద్ద ఎత్తున దెబ్బతింటాయి. మేము తప్పకుండా బీసీ రాజ్యాధికార సమితి ఒక అనివార్యతను ఏర్పాటు చేస్తాం. ప్రతి రాజకీయ పార్టీ కూడా బీసీల మీద ఆధారపడేటట్టు చేస్తాం. బీసీ ఎజెండాను పార్టీ కూడా బీసీల మీద ఆధారపడేటట్టు చేస్తాం. బీసీ ఎజెండాను వాళ్ళు ముందు పెట్టేటట్టు బీసీలకు పెద్ద ఎత్తున టికెట్లు ఇవ్వడంతో పాటు అసెంబ్లీలో, పార్లమెంట్లో ఎక్కువ పెద్ద ఎత్తున బీసీలే కూర్చోవాలి. బీసీ కులగణన కూడా జరగాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇవన్నీ విషయాలు కూడా మేము ప్రజలకు తీసుకొని పోతాం. తప్పకుండా కూడా బీసీల పక్షాన బీసీ రాజ్యాధికార సమితి నిలబడడంతో పాటు సిరిసిల్ల లోపల బీసీ ఎమ్మెల్యే అయ్యే వరకు కూడా నిద్రపోకుండా పనిచేస్తానని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, మంత్రి గారు మేము చేసినటువంటి ఆరోపణలు కనుక అవి నిరూపించుకునే వరకు, అంటే తప్పు లేదని నిరూపించుకునే వరకు వెంటనే రాజీనామా చేయాలి, ప్రభుత్వం కూడా ఆయన బర్తరఫ్ చేయాలని చెప్పేసి అని బీసీ రాజ్యాధికార సమితి సిరిసిల్ల కేంద్రంగా డిమాండ్ చేస్తాం. ధన్యవాదాలు. దాసు సురేష్, బీసీ రాజ్యాధికార సమితి కన్వీనర్.